హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Shaheen sweet home. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే chakkalu recipe ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. ఇది ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఇక్కడ హాఫ్ కిలో బియ్యం పిండి తీసుకున్నాము. కొంచెం నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేసుకున్నా పర్లేదు, ఇంకా బటర్ వేసుకున్నా పర్లేదు. నెక్స్ట్ అల్లం ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసుకున్నాము. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, ఇంకా పెసరపప్పు మనం 1 అవర్ నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత నానిన తర్వాత ఇది దీంట్లో వేసి బాగా మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చూడండి, మనం పిండిని ఈ విధంగా కలిపి కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఇలా చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ లాగా చేయడం వల్ల మనకు ప్రెస్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉండింది. చూడండి, మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ఒత్తుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. చూడండి, ఒక కవర్ తీసుకున్నాను. కవర్లో బౌల్ లోపల పెట్టి కవర్కి మనం ఆయిల్ అప్లై చేయాలి. దానిపై నుంచి ఏదన్నా గ్లాస్ తీసుకొని మనం ప్రెస్ చేస్తే ఇలా మంచి షేప్లో వస్తాయి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చెక్క రెసిపీ ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.